అయితే ఎప్పుడైతే ఇటువంటి దోషాలు మన ఇంట్లో జాతక చక్రంతో అవసరం లేదు, మన కుటుంబంలో ఇటువంటి పరిస్థితులు అంటే మగపిల్లలు లేకపోవడం, కొంత వంశంలో మగపిల్లలు లేకపోవడం కూడా దోషమే. అంటే ఏంటి, వాళ్ళకి నెక్స్ట్ వంశం పరంపర ఉండదు. మగపిల్లలు ఉన్నారు కదా కాళ్ళు దగ్గర వేసుకుని తిరగడానికి కూడా లేదు ఇక్కడ. ఆడపిల్లలు లేకపోయినా దోషమే మళ్ళీ. ఇదేంటి మళ్ళా ఇక్కడ ఎటువంటి ట్విస్ట్ అంటారేమో మీరు. ఆడపిల్లలు లేకపోతే కన్యాదానం చేసే ఫలితం రాదు కదా, మానవ జన్మ సార్థకత్వం లేదు కదా. అందువల్ల ఆడపిల్లలు కూడా ఉండాల్సిందే. కేవలం ఆడపిల్లలు ఉన్న దోషమే, కేవలం మగపిల్లలు ఉన్న దోషమే, ఇద్దరు ఉండాల్సిందే ఇంట్లో. మగపిల్లలు లేకపోతేనేమో మన సనాతన సాంప్రదాయంలో పరంపర, వంశ పరంపర ఉండదని ఒక సెంటిమెంట్ మనకి. ఆడపిల్లలు లేకపోతేనేమో కన్యాదానం చేయకపోతే ఆ జీవితం వ్యర్థమని శాస్త్రం చెప్తోంది. కన్యాదానం ఖచ్చితంగా చేయవలసిందే. కాబట్టి ఇటువంటి ఫలితాలు వచ్చినప్పుడు కొంతమందికి మృత సంతానం కలుగుతారు, అంటే చనిపోయిన పిల్లలు పుడతారు. కొంతమందికి పిల్లలు పుట్టిన తర్వాత చనిపోతూ ఉంటారు. సో ఇది ఇట్లా ఆలోచించినప్పుడు మనకి ఈ పరిష్కారం ఏంటి అంటే gokarna kshetram వెళ్ళి ఇది చేసి వచ్చినట్లయితే అక్కడ వీటికి చక్కటి పరిష్కారాలు చేస్తారు. అక్కడ వాళ్ళు హోమం అది చేసి పెద్దలకు సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు. చేసి వచ్చిన తర్వాత 6 నెలల తర్వాత మీకు మీ ఇంట్లో మంచి మొదలవుతుంది. ఒకటి గమనించండి, గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. మీరు చెప్పారు మేము చేసి వచ్చాం, మాకు ఏమి కోట్లు కలిసి రాలేదంటే మాత్రం దీనికి సంబంధం లేదు. ఎందుకంటే కేవలం మీకు ఒక మార్గదర్శనం ఏర్పడుతుంది అంతే. మీరు ఈ రూట్లో వెళ్ళండి మీకు మంచి జరుగుతుంది, ఈ ఉద్యోగం చేయండి మీకు ప్రమోషన్ వస్తుంది అని చెప్పేవాళ్ళు దొరుకుతారు. ఇప్పటిదాకా చెప్పేవాళ్ళు దొరకరు మీకు.